అందుకొరగాను ఏమన్నా ఈరా అంటే ఏ పాటి కానికలందించలేను. ఒరే మరి ఆయన దగ్గరికి పోను అంటావు, పాదాలను చూడ అంటావు, కానుక ఇవ్వాలంటావు, పోనీ అయితవాయే ఇక్కడనే ఉండి నువ్వు ప్రార్థించరా. నేను వివరించి నా బాధ వినిపించలేను. ఒరే ఇట్లయితే ఎట్టరా మరి నువ్వు ఎట్లా అనుభవింపబడతావు? అని అమ్మ అని ఏడుపు మొదలుపెట్టిండు. అమ్మ అని ఏడుపు మొదలుపెట్టిండు. పక్క వంటి భార్య ఉన్నది కదా, నువ్వు కూడా ఏడువు అమ్మ అను, కరుగుతుంది మనసు హృదయం అని వారికల్లా ఓ అమ్మ అని ఆయన రాగం తీస్తే, అంతకంటే గొప్పగా ఆయన భార్య రాగం తీస్తే అమ్మో వాళ్ళ రాగం వింటేమంటే హృదయం కరిగిపోతుంది. ఎంత కఠినమైనటువంటి హృదయం కలిగినా కానీ అమ్మా అని ఆమె అన్నది అంటే ఆ గొంతు ఇప్పుడు మనం విన్నా సరే మన హృదయం కరిగిపోతుంది. దెబ్బ కాదు, హృదయం కరిగిపోయింది. కరిగిపోతుంది. సరేరా ఏడవకుండా ఆగుండి, మరి ఏం చేయమంటావు, ఏమడగమంటావు అంటే ఇగో కలవారినే గాని కరుణించలేడా. అడుగు మీ వారిని అడగవమ్మా, ఏమని అడగాలి? కలవారినే గాని కరుణించలేడా, నిరుపేద మురలేవి వినిపించుకోడా. అవునరా, నిజంగానే ఈ కలియుగానికి వచ్చిన తర్వాత ఆయన కొంచెం ఐశ్వర్యం పెరిగింది. ఎవళ్ళకు? వెంకటేశ్వర స్వామికి. ఓ ఎటువంటి బంగ్లాలు ఉండే, ఇప్పుడు ఎటువంటి బంగ్లాలు అయినాయి, ఎటువంటి మార్గాలు ఉండే, ఓ బంగారు కిరీటాలైనాయి, బంగారు ఆభరణాలైనాయి, బంగారు రథమైంది, బంగారు గోపురమైంది, కాబట్టి కాని పరిస్థితిలో లేడురా అన్నాడు. కలవారినే గాని కరుణించలేడా, నిరుపేద మురలేవి వినిపించుకోడా. వినిపించుకునేట్లేడురా అంటే అమ్మ ఒక ప్లాన్ పోయి ఏంటిది? కన్నీటి బ్రతుకుల కనలేని నాడు స్వామి కరుణామయుండన్న బిరుదేలనమ్మ అడగవే మా తల్లి. అడుగు, ఏమడగాలి? ఐశ్వర్యవంతులనే రక్షిస్తాడు, నిరుపేదలని వాళ్ళను రక్షించడు అంటే మీరు ఈ ప్రశ్న అడుగుంటే ఆయనను, మీ ఆయనను ఏమని? స్వామి మీకు కరుణామయుడు అని బిరుదున్నది కదా, కరుణామయుడు అంటే దయగలవాడు అని అర్థం, బిరుదున్నది కదా. మరి కరుణ చూపించాలి అంటే ఎవరి మీద చూపించాలి? డబ్బు గల వాళ్లకు సుఖం మీద ఉన్న వాళ్ళని చూపిస్తే కరుణ అవుతుందా? ఏడ్చే వాళ్ళను దరిద్రులను చూస్తే కరుణ అవుతుంది కదా. అందుకు ఆయన కరుణామయుడు అని బిరుదు. అడుగు, కన్నీటి బ్రతుకుల కనలేని నాడు స్వామి కరుణామయుండన్న బిరుదేలనమ్మ అడగవే మా తల్లి అనురాగవల్లి. అమ్మో వీళ్ళు విడిచిపెట్టేట్లేరురా అనుకున్నది పాపం, ఏం చేయనో తోస్తలేదు. సరే రా ఇంద్ర స్వామి వచ్చేయాలని మీరు దాగుండండి రా అన్నది. మిమ్మల్ని చూసినట్టు మీరు అంత పాపాత్ములైతే చూడగానే ఆయన కోపం వస్తుంది. సరే దాగు. ఇంతలో స్వామి వచ్చిండండి అమ్మవారి దగ్గరికి. వచ్చిన తర్వాత వాడు చెప్పుడు టైం ఏ సమయంలో అడగాలి అని. అయితే మెల్లగా ముచ్చట మొదలుపెట్టింది. టీలో టిఫిన్లో అయిపోయినాక ఏమండి మనం ఇక్కడికి ఎందుకు వచ్చినాం అని అడిగింది. ఏమడిగింది? మనం ఈ భూలోకానికి ఎందుకు వచ్చినాము, నేను దగ్గర మీరు దగ్గర ఎందుకున్నాము, అదేమిటి నీకు తెలియదా అన్నాడు. మీరు చెప్పండి అన్నాడు. ఎందుకంటే ఆయనతో నడిపించాలి. ఏమిటి అంటే మనం ఎక్కడనో వైకుంఠంలో ఉండేవాళ్ళం కదా, లక్ష్మీనారాయణ అంటే వైకుంఠంలో ఉండేవాళ్ళు కదా, మనం ఈ భూలోకానికి ఎందుకు వచ్చినాం? వచ్చి మీరు అక్కడ ఏడు కొండల మీద ఎందుకున్నారు, నేను ఇక్కడ ఎందుకున్నా? అయ్యో నీకు తెలియదా? మీరు ఒకసారి చెప్పండి అంటే, ఇగో వైకుంఠంలో ఉంటే ఏం పని ఉన్నది? ఏమీ పని లేదు. ఇప్పుడు నా లోపల ఎన్నో మంచి గుణాలు ఉన్నాయి. ఏం మంచి గుణాలండి? దయా, దాక్షిణ్యము, కరుణ, ప్రేమ, ఇవన్నీ నాలో ఉన్నాయి. ఆహా, ఇవన్నీ ఉన్నాయా? ఉన్నాయి కదా. అయితే ఉంటే వైకుంఠంలో ఏం లాభం లేదు. ఎందుకు? అక్కడ దరిద్రుడు ఉంటే కదా, అక్కడ దుఃఖం గలవాడు ఉంటే కదా వాడిని రక్షిస్తే. అక్కడ ఏం ప్రయోజనం లేదు, ఈ గుణాలకు అక్కడ ఉపయోగం లేదని మనం ఇక్కడికి వచ్చినాం. ఆహా అట్లనా, నిజమేనండి. అయితే ఈ దయా కారుణ్యం ఇవన్నీ పోషింపబడాలి, వీటికి ప్రయోజనం కావాలంటే మనం భూలోకానికి వచ్చినాం అన్నమాట. అవును, అందుకే వచ్చినాం కదా. మరి మనం ఇద్దరం ఒక దగ్గర ఎందుకు లేము? ఇద్దరం ఒక దగ్గర ఎందుకు లేము అంటే నన్ను చూసి భయపడతారు వాళ్ళంతా, ఎందుకంటే యజమాని కదా, తప్పులు చేసింది కదా, పరమాత్మ చూసేప్పటికి భయం అవుతుంది. అందుకొరకు గాను నీవో దగ్గర నేనో దగ్గర. అయితే ఏంటి, నీ దగ్గరికి వచ్చి వాళ్ళు ప్రార్థిస్తారు, ప్రార్థిస్తే అప్పుడు నువ్వు నాకు సిఫారసు చేస్తావు, నేను వాళ్ళని రక్షిస్తా. అందుకొరకే నువ్వు ఇక్కడ ఉన్నావు, నేను అక్కడ. ఆహా అట్లనా. అయితే మరి దయాదాక్షిణ్యాలు కావాలి అంటే మొదలు నన్ను ఆశ్రయించాలి అన్నావు కదా అని మెల్లగా సౌజ్ఞ చేసింది వాళ్ళకు. ఎవరికి సౌజ్ఞ చేసింది? ఆత్మాహుతి దళం లేదు, భార్యాభర్తలు వాళ్ళు వచ్చారు. వాళ్ళు ముందరికి వచ్చారు, రమ్మని అన్నది. ఇగో వీళ్ళని రక్షించండి అన్నది. వీళ్ళనా? అమ్మో నక్షమా, వీళ్ళు ఎటువంటి వాళ్ళు అనుకున్నాం? అమ్మా వీళ్ళు సామాన్యులు గారు, వీళ్ళకు బుద్ధి తెలిసినప్పటి నుంచి చంపుడే తప్ప ఇంకో పని లేదు. అగో ఇందాక మీరు ఏమన్నారు? మీరు మాట మార్చొద్దు. ఇందాక మీరు ఏం చెప్పారు? భూలోకంలో అయితే దయా స్వభావం చూపించవచ్చు, ఆ గుణానికి ఉపయోగం ఉంటుందని వచ్చినామని ఇందాక మీరు చెప్పారు కదా. అవును చెప్పినా, మరి ఇంకేం వీళ్ళని రక్షించండి. రక్షించంటే ఇట్ట ఇంత పాపాత్మలను రక్షిస్తే నేను అవతల ఒక లోకాన్ని సృష్టించిన. ఏం లోకం అండి? నరకం. అక్కడ ఓ అధికారిని పెట్టినా, ఎవరైనా యమధర్మరాజు. అక్కడ లక్షల కొలది నరకాలు పెట్టినా. ఎన్ని నరకాలు? 84 లక్షల సంఖ్యలో ఉన్నాయి నరకాలు. వీళ్ళ కోసమే, ఇటువంటి వాళ్ళ కోసమే తయారు చేసి పెట్టినా. మరి ఇప్పుడు వీళ్ళని రక్షిస్తే మరి ఆ లోకాలు ఏం కావాలి? ఆ ప్రభు వచ్చి రేపు నన్ను నిలదీస్తే నేను ఏం చేయాలి? మరి అయితే ఇప్పుడు మీరు ఏం చెప్పినారు? మీలో ఉండే దయాగుణం పోషింపబడాలి అంటే వచ్చినామని ఇక్కడ చెప్పింది. మరి రక్షించమంటేనేమో ఏమంటున్నారు? అక్కడ లోకాలు ఏం కావాలి అంటున్నారు. ఇదేం మాటనండి? అది చిక్కే వచ్చింది కదా. మరి చిక్కే వచ్చిందంటే మరి సాల్వ్ చేయాలి. రక్షిస్తేనేమో యమలోకానికి పని ఉండదు, యమధర్మరాజుకు పని ఉండదు. రక్షించకపోతే నా గుణాలు ప్రకాశించే అవకాశం లేదు. ఇవి రెండు ఆపోజిట్. ఎట్లా చేయాలి అని పాపం విచారంలో పడ్డాడు. కొంచెం ఆలోచించాక టైం ఇచ్చింది, ఎటు దోచలేదు. మరి నేను సలహా చెప్పానా అన్నారు. నేను సలహా చెప్పానా? ఏం సలహా చెప్తావో? నా యమధర్మరాజు ఉండాలి, ఆయన పోస్ట్ ఉండాలి, ఆయన నరకాలు ఉండాలి, ఆయన పని ఉండాలి, లేకుంటే ఆయన జీతం లేదని నేను వెళ్ళిపోతా అంటాడు. తర్వాత ఈ గుణాలకు రక్షణ ఉండాలి. ఇట్లా గుణాలకు రక్షణ ఉండేట్టుగా యమధర్మరాజు పని ఉండేట్టుగా సలహా చెప్పు, ఏం పర్వాలేదు వింటా. ఎందుకంటే మంచి మాటలు ఎవరు చెప్పినా వినవచ్చు. ఎందుకంటే కార్యేషు దాసి కరణేషు మంత్రి అన్నారు కదా భార్య అంటే. ఏమైనా సందేహం వచ్చినప్పుడు పరిష్కారం కూడా చేయాలి. ఏంటి చేయాలి అంటే, ఎవరైనా లోకం లోపట బాగా పాపాలు చేసి ఆ తర్వాత పశ్చాత్తాపం పొంది అయ్యో తప్పులు చేసినామని చెప్పి బాధపడి మన దగ్గరికి వచ్చి శరణాగతి చేస్తే అప్పుడు మీరు రక్షించండి. ఇక అయినా కానీ ఈ దేవుని దగ్గరికి రాము, మేము భజనలో పాల్గొనం, ఇగో ఇప్పుడు ఊరేగింపు అయితే మనం 10 మంది వచ్చినాం, ఊరంతా వచ్చింది ఏమన్నా ఎవళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అట్లా అనేవాళ్ళు కొంతమంది ఉంటారు కదా, మాకు దేవుడు పట్టదు, తీర్థం పట్టదు, ప్రసాదం పట్టదు. ఒకవేళ భార్యనో భర్తనో పిల్లలు పోదామంటే మీరు పోతే పోండి, నాకు పనులు ఉన్నాయి.